మనము ఎన్నో కార్యాలు అనుకుంటామండి. పిల్లల వివాహమై ఉండొచ్చు, లేకపోతే పిల్లలకి బీటెక్లో మంచి కాలేజీలో సీట్ అయి ఉండొచ్చు, ఎంసెట్లో ర్యాంక్ అయి ఉండొచ్చు, ఇంకేదైనా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు అయి ఉండొచ్చు. ఎన్ని కార్యక్రమాలు అనుకున్నా ఒక్కొక్కసారి మనకి అవి అవ్వటము చాలా కష్టంగానే ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏం చెయ్యాలి? ఈ చిన్న సూత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు మీరు కనుక ఈ చిట్కాని పాటించినట్లయితే మీకు త్వరలోనే అనుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. ఒక గాజు గ్లాసును తీసుకొని, ఒక గాజు గాజు పాత్రను తీసుకుని రాత్రిపూట ఉతికిన బట్టలు కట్టుకున్న తర్వాత, అంటే రాత్రి కూడా స్నానం చేసిన తర్వాత చక్కగా ఎనిమిది మిరియాలు తీసుకొని మీ మనసులో ఆ కోరికని తలుచుకోవాలి. ఆ కోరికని తలుచుకొని ఆ ఎనిమిది మిరియాలని ఆ గ్లాసులో వేసేయాలి. ఆ గ్లాసులో వేసి నమస్కరించుకొని మామూలుగా మనం టిఫిన్ తిని పడుకోవాలి, భోజనం చేసో. మర్నాడు ఉదయం నిద్రలేచి ఆ ఎనిమిది మిరియాలను విడిగా తీసి ఆ గ్లాసులో ఉన్నటువంటి నీటిని పారపోసేయాలి. అలా పారబోసి ఆ ఎనిమిది మిరియాలని ఏం చేయాలి? ఒక ప్రమిదలో వేసి హారతిగా ఇవ్వాలి. ఇలా చేసినందువల్ల ఏం జరుగుతుంది? మిరియాలకి ఒక ఆకర్షణ శక్తి ఉంది. నెగటివ్ ఎనర్జీ అనేటటువంటి దాన్ని అది లాగివేస్తుంది. అలా లాగివేసి మనం అనుకున్నటువంటి కార్యము త్వరగా సిద్ధించేటట్టు చూస్తుంది. కాబట్టి ఈ చిట్కాని పాటించి మీ కార్యాన్ని దిగ్విజయం చేసుకోండి. వివాహ సంబంధాల కోసమై మీరు సంప్రదించాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.